గాయస్ కనిపిస్తుంది కదా ఇక్కడ లొకేషన్ మాత్రం మస్తుంది. వాళ్ళ కాలువ అయితే ఉధృతంగా పడుతుంది. అంటే ఇది sri Ram Sagar అన్నమాట అంటే కాలువ. అక్కడి నుంచి అయితే కాలువ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే బ్రిడ్జి దాకితే ఇంకా ఇంకా పైకి వస్తే మాత్రం ఇటు పడతాయి నీళ్ళన్నీ అయితే. ఇట్లా అయితే మొత్తం మొత్తానికి అయితే ఫుల్గా వస్తుంది అసలు. లోపల చాలా లోతుంది అన్నమాట ఇది అయితే. ఒకసారి అంటే ఇద్దరు ముగ్గురు మనుషుల లోతుంటుంది, అంత హెవీగా ఉంది. చేపలు కూడా వస్తుండొచ్చు నాకు తెలిసి అయితే ఇల్లంగా. అందుకే లొకేషన్ బాగుంది కదా అని తీసినాను కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు అట్లా ఉధృతంగా బాగా చూస్తుంది అసలు. చేపలు పడతా బాగుండు కానీ ఈ చేపలు అయితే పట్టలేవు, ఇంత లోతు వస్తుంది చూస్తున్నారు కదా, ఈ లెవెల్లో వస్తుంది అసలు.